బాబుగారు కోర్టు కేసులో ఇంప్లీడ్ అవుతారా? సుప్రీంకోర్టులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టం రెండు వేల పద్నాలుగు అమలుపై కేసు నడుస్తోంది. తెలంగాణ కాంగ్రెస్ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి వేసిన కేసుపై కేంద్రం తన వాదనలు ఇప్పటికి రెండుసార్లు వినిపించింది. రాష్ట్ర విభజన చట్టంలోని అనేక అంశాలను కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేదు అనేది సుధాకర్ రెడ్డి వాదన కాగా, అన్ని అంశాలను ఇప్పటికే అమలు చేశామని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు నివేదించింది. విభజన చట్టం ప్రకారం తెలంగాణలోని బయ్యారంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయకపోవడాన్ని సుధాకర్ రెడ్డి తప్పుపట్టి కేంద్ర ప్రభుత్వానికి తగిన ఆదేశాలివ్వాలని సుప్రీంకోర్టులో కేసు వేశారు. అయితే తెలంగాణలోని బయ్యారంతో పాటు ఆంధ్రప్రదేశ్లోని కడపలో కూడా స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయవలసి ఉంది. ఈ విషయంపై మెకాన్ సంస్థతో సర్వే చేయించిన కేంద్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాల్లో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు అనుకూల పరిస్థితులు లేవని తమకు నివేదిక ఇచ్చిందని కోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో పేర్కొంది. మెకాన్ సంస్థ రెండు వేల పదిహేనులోనే సర్వే చేసిందని, స్టీల్ ప్లాంట్ ఏర్పాటు సాధ్యాసాధ్యాలను పరిశీలించిందని, రెండు రాష్ట్రాల ప్రభుత్వాలతో కూడా మాట్లాడిందని కోర్టు తెలిపింది. స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు కావలసిన నూట యాభై మిలియన్ టన్నుల ఇనుప ఖనిజ నిల్వలు రెండు రాష్ట్రాల్లోనూ లేవని మెకాన్ సంస్థ చెప్పినట్లు కేంద్రం వాదన. అయితే మెకాన్ సంస్థ సర్వే చేసిన సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ స్టీల్ ప్లాంట్కు కావలసిన ఇనుప ఖనిజ నిల్వలు అందజేస్తామని హామీ ఇవ్వలేదని కేంద్రం చెప్పింది. అప్పట్లో కేంద్రంలో బీజేపీతో అంటకాగుతున్న chandrababu naidu ప్రత్యేక హోదాని వదిలేసి ప్యాకేజ్ కోసం ఆరాటపడడం తప్ప kadapa steel plant విషయం పట్టించుకోలేదనేది కూడా కేంద్రం ఇచ్చిన నివేదికలోనే స్పష్టమైంది. స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు నూట యాభై మిలియన్ టన్నుల ఇనుప ఖనిజం కావలసి ఉండగా కేవలం ఎనభై మిలియన్ టన్నులు మాత్రమే ప్రస్తుతం తమ వద్ద ఉందని chandrababu ప్రభుత్వం మెకాన్ సంస్థకిచ్చిన నివేదికలో పేర్కొనడం ఇక్కడ గమనించాల్సిన విషయం. ప్రస్తుతం వేరే లీజులో ఉన్న మరో నూట అరవై టన్నుల ఇనుప ఖనిజం ఉన్న ఏడు గనులు రెండు వేల ఇరవై రెండు నాటికి లీజ్ పూర్తి చేసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధీనంలోకి వస్తాయనే విషయాన్ని కూడా chandrababu అప్పట్లో గుర్తించలేదంటే ఆయనకు ప్రభుత్వంపై ఎంత పట్టు ఉందో, ఆయన చెప్పుకునే పరిపాలన అనుభవం ఏపాటిదో తేటతెల్లమైంది. ఈ కేసు సుప్రీంకోర్టుకు వెళ్లాక కానీ chandrababu నిద్రలేవలేదు. కేంద్రం తొలి అఫిడవిట్ను దాఖలు చేసిన తరువాత నిద్రలేచిన chandrababu రెండు వేల పదిహేనులో మెకాన్ సంస్థకు తానిచ్చిన నివేదికను మార్పులు చేసి అదనంగా రెండు వేల ఇరవై రెండులో రాష్ట్రానికి అందుబాటులోకి వచ్చే ఏడు గనుల విషయాన్ని కూడా తెలియజేస్తూ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి చౌదరి బీరేంద్ర సింగ్కు లేఖ రాశారు. అయితే ఈ లేఖను కేంద్రం అధికారికంగా తీసుకోలేదు. లేఖకు నివేదికకు కూడా తేడా తెలియకపోతే ఎలా? chandrababu కేంద్ర మంత్రికి లేఖ మాత్రమే రాశారు. రాష్ట్రం నుండి నివేదిక రూపంలో ఇంతవరకు అందలేదు అని బీజేపీ నేతలు విమర్శిస్తున్నారు. అంటే నలభై ఏళ్ల పరిపాలన అనుభవం, ప్రపంచానికి పాఠాలు నేర్పిన నేతకు లేఖకు నివేదికకు తేడా తెలియలేదంటే ఇలాంటి అనుభవాలు ఈ నాలుగేళ్లలో రాష్ట్రానికి ఎన్నొచ్చాయో, రాష్ట్రం ఎన్ని కోల్పోయిందో ఊహించుకోవచ్చు. ఇప్పుడు కేంద్రం వాదనను వ్యతిరేకిస్తూ కేసులో భాగస్వామ్యం కావాలని చంద్రబాబు ఆలోచిస్తున్నట్లు అమరావతిలో తమ్ముళ్లు చెబుతున్నారు. అయితే చంద్రబాబు ప్రభుత్వం కేసులో భాగస్వామ్యం కాగానే చంద్రబాబును గట్టిగా ఎండగట్టడానికి బీజేపీ నేతలు సిద్ధమవుతున్నారు. కేసులో చంద్రబాబు ఇంప్లీడ్ అవ్వాలంటే ముందుగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా అంశం ప్రస్తావించాల్సిందే. చంద్రబాబు ప్రత్యేక హోదా ప్రస్తావన తెచ్చిన వెంటనే ఎదురుదాడి చేయడానికి బీజేపీ నేతలు సిద్ధంగా ఉన్నారు. ప్రత్యేక హోదాకు బదులు ప్రత్యేక ప్యాకేజీకి అంగీకరించిన చంద్రబాబు ఆ సందర్భంలో చేసిన ప్రకటనలు, రాష్ట్ర శాసనసభలో కేంద్రాన్ని అభినందిస్తూ చేసిన తీర్మానం కాపీలను బీజేపీ నేతలు సిద్ధం చేశారు. వాటిని కోర్టుకు సమర్పించడానికి వారు సిద్ధమవుతున్నారు. చంద్రబాబు అంగీకరించిన తరువాతే ప్రత్యేక హోదాకి బదులు ప్యాకేజ్ ఇచ్చామని, హోదా ఇవ్వడం కుదరదని ఖరాఖండిగా చెప్పడానికి, తద్వారా చంద్రబాబును ఎండగట్టడానికి బీజేపీ నేతలు రంగం సిద్ధం చేశారు. అయితే ఈ విషయాలన్నీ పసిగట్టిన చంద్రబాబు మొదటిసారిగా తన సహచర మంత్రులతో ఈ సాయంత్రం జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారని తెలిసింది. ఎప్పుడూ నిర్ణయాలు తీసుకోవడం, ఆదేశాలు ఇవ్వడం తప్ప సలహాలు, సంప్రదింపులు చెయ్యని చంద్రబాబు ఈసారి మంత్రులతో సంప్రదించనున్నారు. మంత్రుల సూచన మేరకు కేసులో ఇంప్లీడ్ అవ్వాలా వద్దా అనే విషయం తేలిపోతుందని తెలుగు తమ్ముళ్లు చెబుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.